ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఎందరో మహాత్ములు ఉద్భవించిన ఆధ్యాత్మిక భూమి ఇది. ఎవ్వరికీ దక్కని కీర్తి వైభవం బాబాకు దక్కింది. ఎన్నో సాయి మందిరాలు దేశ విదేశాల్లో వెలిశాయి, ఇంకా వెలుస్తున్నాయి అంటే అతిశయోక్తి కాదు. ఆరతులు, పల్లకీ ఉత్సవాలుతో, అలంకరణలతో సాయి శోభాయమానంగా పూజింపబడుతున్నారు. ఇంతటి మహావైభవమునకు సాయి మహిమలతో పాటు పరమ భక్తురాలు శ్రీ రాధాకృష్ణమాయి కృషి కూడా కారణం. మహారాజులు ఆరాధింపబడాలని ఆమె కన్న కలలు, అహోరాత్రులు పడ్డ శ్రమ ఫలితమే ఇది. నిత్యం 4 హారతులు, పల్లకీ సేవలు, దసరా, గురు పౌర్ణమి, శ్రీరామనవమి ఉత్సవాలు, ఇలా ఎన్నో ఉత్సవాలు షిరిడీ సంస్థానం రూపుదిద్దింది. సుందరీభాయ్ కీర్తిసాగర్ అనగా రాధాకృష్ణమాయి తన సర్వస్వము సాయికి సమర్పించి సంస్థానకు అందంగా మలిచింది. సాయి సంస్థాన్ను అందంగా మలిచింది. 9 సంవత్సరాలు మాత్రమే షిరిడీలో ఉన్న ఆమె సాధించిన దాన్ని ఇంత తక్కువ సమయంలో ఎవరూ సాధించలేరు. అందుకే ఆమె బాబాకు ప్రేమ భక్తురాలు అయింది. శ్రీ సాయినాథాయ నమః. ఓం నమో శ్రీ సాయి గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భక్తి ఒక పవిత్రమైన భావన. మనుషుల్లో భక్తి భావన కలవారిని భక్తులు అంటారు. భగవంతుని పొందటానికి నవవిధ భక్తి గురించి స్వయంగా శ్రీ సాయిబాబా తన భక్తులకు చెప్పారు. ప్రాచీన కాలం నుండి ఎందరో భక్తులు నవవిధ భక్తి, భక్తి మార్గ పద్ధతుల్లో భగవంతుణ్ణి కొలిచి ముక్తిని పొందినవారు ఉన్నారు. సాయి అనంత భక్తితో కొలిచి ముక్తి పొందిన వారిలో రాధాకృష్ణమాయి ఒకరు. సుందరీభాయ్ క్షీరసాగర్ అనేది రాధాకృష్ణమాయి అసలు పేరు. తండ్రి పేరు తెలియకపోయినా తల్లి పేరు శకుంతలాభాయ్ క్షీరసాగర్. తాత మాత్రం పేరు మోసిన న్యాయవాది. సుందరీభాయ్ సంస్కృతం మరియు సంగీతంలో ప్రావీణ్యురాలైంది. 15 సంవత్సరాల వయసులోనే వివాహం చేశారు. వివాహమైన 8 రోజులకే ఆమె భర్త మరణించారు. సుందరీభాయ్ పుట్టింటికి చేరి ఒంటరిగా మిగిలిపోయింది. భర్త మరణంతో మానసికంగా కుంగిపోయింది. ఆమె పరిస్థితులు మార్పు కోసం మేనమామ ఇంటికి పంపారు. ఆ మేనమామ విశ్వనాథ్ దేశపాండే నివాసం పండరీపురం. నెమ్మదిగా ఆమె ఆధ్యాత్మికం వైపు తన మనసును మరలించింది. ఒక గదిలో ఏకాంతంగా జ్ఞానేశ్వరి, తుకారాం అభంగనాలు చదివేది. భజన పాటలు చక్కగా బాగా సితార వాయిస్తూ ఆలపిస్తూ ఉండేది. భక్తిలో లీనమయ్యేది. భక్తికి సహజ రూపమే ఆమె. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సంతోషం అనేది ఒక ప్రయాణం, గమ్యం కాదు. అది జీవితానికో ఎంపిక మాత్రమే. ప్రతి పరిస్థితి, సమస్య, సందర్భం నుంచి సంతోషమో లేదా బాధో ఏదో ఒకటి తప్పదు. దృక్కోణము, ఆలోచన విధానము, పరిస్థితులను సంగ్రహించే విధానము మార్చుకున్నా చాలు, జీవితం సంతోషం సుఖమయమవుతుంది. ప్రతివారికి జీవితం మలుపు తిప్పే క్షణం వస్తుంది. ఆ క్షణమే సుందరీభాయ్ జీవితంలో జరిగింది. ఆధ్యాత్మిక మార్గం అనేది ఒక వ్యక్తి యొక్క స్వీయ ఆవిష్కరణ, వ్యక్తిగత ఎదుగుదల మరియు అస్తిత్వం యొక్క ఉన్నతమైన లేదా లోతైన అంశాలతో సంబంధాన్ని సూచిస్తుంది. జీవిత ఉద్దేశం మరియు అర్థం గురించి లోతైన అవగాహన పొందటానికి ఒకరి నమ్మకాలు, విలువలు మరియు అంతర్గత అనుభవాలు అన్వేషించటం తరచుగా ఇందులో ఉంటుంది. అలాంటి ఆధ్యాత్మిక అనుభవాలను అన్వేషించాలని భావించింది. ఆమె ఒంటరిగా ఇల్లు వదిలి చార్ధామ్ యాత్ర చేసింది. ఎందరో యోగులు, సిద్ధులను కలిసి తత్వజ్ఞానము, ధ్యాన పద్ధతులను నేర్చింది. 5 సంవత్సరాలు దేశమంతటా సంచరించి పుణ్యక్షేత్రాలు ఎన్నో తిరిగి మరలా పండరీపురం చేరింది. విఠలేశ్వరుని సన్నిధంలో ప్రశాంత జీవిత గడుపుతున్న సమయంలో నానాసాహెబ్ చందోర్కర్ ద్వారా సాయి లీలలు విని సాయి పట్ల భక్తి పెంచుకునసాగింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సూర్యాస్తమయం సమయం అవుతుందని తొందర తొందరగా పక్షులన్నీ గుంపులు గుంపులుగా తమ గూళ్ళ చేరాలని ఆకాశంలో ఎగురుతున్నవి. మేతకు వెళ్లిన పశువులు తమ కోసం ఆకలితో ఎదురుచూస్తున్న లేగదూడల కోసం వడిగా వస్తున్నాయి. రైతులు, శ్రామికులు సేదతీరుటకు తమ ఇళ్లకు చేరుతున్నాయి. అటువంటి సమయంలో సాయి ఎవరి కొరకో ఎదురు చూస్తున్నట్లుగా వీధి వైపే చూస్తున్నారు. తెల్లని వస్త్రములు ధరించి యువతి తన వైపే రావటం గమనించారు. భజన జోలే, ఒక చేతిలో సితార, మరొక చేతిలో చిడతలు, నుదుటిన తెల్లని తిలకము, చేతులకు తులసి పూసలు కంకణములుగా మా మోకాళ్ల వరకు వేళ్లాడుతున్న శిరోజాలతో ద్వారకామాయిలో ప్రవేశించి శిరస్సు వంచి బాబాకు నమస్కరించింది. ఆమె ఎవరో కాదు, పండరీపురం నుంచి వచ్చిన సుందరీభాయ్. అక్కడే కూర్చుని మీరాభాయ్ భజనలు, కీర్తనలు పాడింది. ఎంతో తన్మయత్వంతో చాలా పొద్దుపోయే వరకు పాడింది. కనిపించు ఖాళీ కుటీరాన్ని చూపించి అక్కడ ఉండమన్నారు బాబా. అందులో పాఠశాల ఉండేది. అందుకే దాన్ని శాల అని పిలిచేవారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. రాధ శ్రీకృష్ణ భగవాను ప్రియురాలు. ప్రేమ, కరుణ, భక్తికి మారుపేరు రాధ. మహాలక్ష్మి సంపూర్ణ అవతారము రాధ. ఆమె కృష్ణుని అంతర్గత ఆనంద శక్తి. కృష్ణుడి పట్ల నిస్వార్థ ప్రేమ సేవలతో రాధాకృష్ణగా విడదీయరాని బంధంతో మానవ ఆత్మకు ప్రతిరూపకంగా నిలిచింది. ప్రేమ, భక్తి, సేవలతో కృష్ణుడి ఐక్యత కోసం మానవ తపనకు ప్రతీక రాధ జీవితం. సుందరీబాయికి రాధాకృష్ణులపై భక్తి ప్రేమలు ఎనలేనిది. రాధాకృష్ణుల విగ్రహం ఎల్లవేళలా చేతిలో ఉండేది. సర్వవేళలా రాధాకృష్ణుల నామం స్మరించేది. అందువల్ల షిరిడీ ప్రజలు రాధాకృష్ణ ఆయి అనేవారు. కానీ సాయి మాత్రం ఆమెని రాధాకృష్ణి అని పిలిచేవారు. కాలక్రమేణా ఆమె పేరు రాధాకృష్ణమాయిగా స్థిరమైంది. రాధాకృష్ణమాయి రోజంతా సితారు వాయిస్తూ భజన గీతాలు ఆలపిస్తూ భగవంతుని సన్నిధిలో ఉండేది. షరతులు లేని ప్రేమ అభ్యసించటం ద్వారా భక్తిని పెంపొందించుకోవాలి. భక్తుడిని పిలువబడాలంటే భక్తి కలిగిన వాడే ఉండాలి. కానీ మనం తిలకం ఎలా పూసుకున్నామో, దుస్తులు ఎలా వేసుకున్నామో అనే విషయాలు భగవానులు పట్టించుకోరు. భగవంతుని దయతో ఆమె జీవితంలో ఇటువంటి అదృష్టం కలిగింది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి లీలామృతం. షిరిడీ వచ్చిన మొదలు బాబానే సర్వమని నమ్మిన పారమార్థికంగా ఎంతో సేవ చేసేది రాధాకృష్ణమాయి. షిరిడీ గ్రామస్తులు మొదలుకొని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులందరూ ఆమెను ఎంతగానో గౌరవించేవారు. రాధాకృష్ణమాయి బాబా సేవలో తానుండటమే కాక తోటి భక్తులను కూడా బాబా సేవలో నిమగ్నపరిచేది. ఏ ఒక్కరూ ఆమె చెప్పిన దాన్ని నిర్లక్ష్యం చేసేవారు కాదు. తన స్వహస్తాలతో అల్లిన పూలమాలతో సాయి పటాలకు అందంగా అలంకరించేది. బాబా సమాధి అనంతరం కూడా సాయి సేవలో ఉండేది. రాధాకృష్ణమాయి మరణించిన ఆమె ఆత్మ మాత్రం సద్గురు సాయి సన్నిధిలో వీడిపోలేదు. సాయి హృదయంలో శాశ్వత స్థానాన్ని పొందిన పరమ భక్తురాలు రాధాకృష్ణమాయి. షిరిడీ సాయినాథుని శ్రద్ధాభక్తులతో దివ్య ప్రేమతో సేవించి తన జీవితాన్ని ఆత్మార్పణ చేసిన షిరిడీ సాయి శిష్యుల్లో అగ్రగణ్యురాలు శ్రీ రాధాకృష్ణమాయి. శ్రీ రాధాకృష్ణమాయి షిరిడి సాయిబాబా కోసం తన జీవితాన్ని నివేదన చేసి బాబా అనుగ్రహంతో దుర్లభమైన ఆత్మ సాక్షాత్కారం పొందిన సిద్ధురాలు. పరమ గురువైన మహాయోగీశ్వరునే షిరిడి సాయినాన్ని ఏ విధంగా ప్రేమించాలో, సేవించాలో, ఆరాధించాలో, ఆత్మార్పణ చేయాలో, గురుసేవని ఏ విధంగా పండించాలో రాధాకృష్ణమాయి జీవితం ద్వారా అవగతమవుతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అమ్మ ఒక పదం కాదు, అది ఒక ప్రపంచం. అమ్మతనంలోని కమ్మదనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మాతృప్రేమ ముందు ఈ సృష్టిలో ఏ శక్తి నిలవలేదు. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎంత పేదరికంలో ఉన్నా బిడ్డ కోసం ఏమి చెయ్యటానికైనా సిద్ధపడేది తల్లి మాత్రమే. తన శక్తికి మించి తన పిల్లల అవసరాలను తీరుస్తుంది. తల్లి ప్రేమకు సమానమైనది ఏదీ లేదు. ఇలాంటి తల్లి ప్రేమనే గురువులు శిష్యులు యందు చూపుదురు. అన్నాసాహెబ్ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత అన్నాసాహెబ్కు వచ్చిన పింఛను కుటుంబమునకు సరిపోలేదు. ఇంకొక ఉద్యోగం చేయాలనుకున్నారు. ఒక గురు పౌర్ణమి నాడు భక్తులతో కలిసి షిరిడీ వచ్చారు. తన విషయాలు అన్నా చించనీకర్కు చెప్పారు. ఆ విషయాలు అన్నా చించనీకర్ బాబాకు చెప్పారు. అందుకు బాబా, అన్నాకు ఇంకొక ఉద్యోగం దొరుకును, నా సేవలో తృప్తి పడు, నీ ఇంట ఏ లోటు రానివ్వను. చెడు సహవాసాలను విడిచి అందరి ఎడల అనుకువ నమ్రతతో ఉండుము. నన్ను నిరతము పూజించి శాశ్వతానందం పొందెదవు అని అన్నాకు హామీ ఇచ్చారు. ఇలా ఏ గురువు శిష్యుడికి అభయం ఇస్తారు? బాబా చెప్పినట్లుగానే మరొక ఉద్యోగం వచ్చింది. కానీ కొన్నాళ్లు చేసి మానివేసి బాబా సేవలో నిమగ్నమయ్యాడు. అన్నాసాహెబ్ కుటుంబానికి ఏ లోటు రాకుండా తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నారు బాబా. ఇదే శిష్యుల పట్ల సాయి చూపు మాతృప్రేమ. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.